హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్.
కళారంగంలో విశిష్ట సేవలు అందించిన ప్రముఖులకు తమిళనాడు ప్రభుత్వం Kalaimamani అవార్డులను ప్రదానం చేసింది. ముఖ్యమంత్రి స్టాలిన్ చేతుల మీదుగా సినీ నటి Sai Pallavi రెండువేల ఇరవై ఒకటికి గాను ఈ ప్రతిష్టాత్మక అవార్డును అందుకున్నారు. ఈ వేడుకలో Anirudh, S.J. Suryah వంటి పలువురు సినీ ప్రముఖులు కూడా పురస్కారాలు పొందారు. సినిమా, నాటకం, బుల్లితెర, సంగీతం వంటి కళారంగాల్లో విశిష్ట సేవలు అందించిన కళాకారులకు మూడేళ్లకు గాను Kalaimamani అవార్డులను తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ప్రదానం చేశారు. గత మూడు సంవత్సరాలుగా ఈ అవార్డులు ప్రకటించలేదు. ఎట్టకేలకు రెండువేల ఇరవై ఒకటి, రెండువేల ఇరవై రెండు, రెండువేల ఇరవై మూడు సంవత్సరాలకు సంబంధించి Kalaimamani అవార్డులకు అర్హులైన వారిని ఎంపిక చేసిన గత నెల ప్రకటించారు. అలాగే తమిళ మహాకవి భారతియార్, గాయని ఎం. ఎస్. సుబ్బులక్ష్మి, బాలసరస్వతిల పేరిట అవార్డులకు అర్హులైన వారిని ఎంపిక చేశారు. ఈ క్రమంలోనే రెండువేల ఇరవై ఒకటికి గాను నటనా విభాగంలో ప్రముఖ సినీనటి Sai Pallavi ఎంపిక అయ్యారు. సీఎం స్టాలిన్ చేతుల మీదుగా ఆమె అవార్డు అందుకున్నారు. మూడేళ్లకు గాను మొత్తం తొంభై మందికి పురస్కారాలు అందజేశారు. సంగీత దర్శకులు Anirudh రవిచందర్తో పాటు సినీ నటులు, దర్శకుడు S.J. Suryah, విక్రమ్ ప్రభు వంటి ప్రముఖులు కూడా అవార్డులు అందుకున్నారు. మొత్తంగా తొంభై మంది కళాకారులకు ఈ ప్రతిష్టాత్మక పురస్కారాలు అందించడం జరిగింది. ఈ అవార్డుల ప్రదానం ద్వారా కళారంగ ప్రముఖులకు అభినందనలు తెలియజేశారు. Sai Pallavi, ఇతర నటులకు ఇది ఒక పెద్ద గుర్తింపు.